నీవు పలహారం చేసేది కాదేమి తల్లి?
నాయనా, నా పతి పలహారము చేయక నేను ఎట్లు చేసేదినయ్యా?
ఓసి ఎర్రిబోగుల తల్లి, ఎక్కడ పత్రి కట్టుకుంటువి? ఒక సన్యాసికి ఒక సన్యాసికి సరారాజ్యము ఏదో పాట పటిపు మేరకు చేజార్చి బిడ్డతో బిడ్డతో నిన్ను భారయ్యములకు పాల్చేసి తోటికెల్గుట్ట గుల్కాలి తనువిడి వేట పెట్టగా వెర్రి తల్లి త్వరగా మీరు కానలేవు ఎంతయా. ఆ ఆ ఆ నీవు నాకు ప్రాణదానం చేసినందులకు నీకు ఎక్కువైన ప్రత్యుపకారం చేయలేను. కానీ పడతి పడతి నీ విషయము అమ్మా, మీ విషయము మా గురువుతో చెప్పి వాదించి వాదించి వాదించి
అయ్యా ఏమనయ్యా?
మీ రాజ్ మీ రాజ్యము మీకు ఇప్పుడు ఇప్పించదము రమ్మా. మీ మొదలితో పస్తుండి నెలకొన్న గుడి వేల పని ఏమి? పాసించుమా నీ కుమారుడు నీ చేతికి లైల వెలక అతడారాధించను మీ గద్దెపై అమ్మా.
అచ్చా
ఆ ఆ ఆ ఆ.
అట్లు ఇప్పించు రాజ్యము నీ పతికే ఇప్పింపమందివేమో. వట్టి మాయదారు వాడాను, నీ మొగని విషయం నేను చెప్పను, చెప్పినను ప్రయోజనం లేదు. రారాజు బిడ్డవు నీకు ఈ కడగల పెట్టకు నీ కర్మ ఏమి కాలేదమ్మా. నా వెంట రమ్ము, మీ రాజ్యం నీకు ఇప్పించదను.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపలేమని నీవు ఇట్లా ఆడుచున్నావు, కానీ ధర్మముంచుకై నేను యోచింపవైతివేమయ్యా? రాజ్య భోగములను అనుభవించినప్పుడు పతి పూజ్యుండును కాలవశమున ఏదైనా కష్టము సంప్రాప్తించినచో జార్జుండనా?